ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు గెలుపే లక్ష్యంగా బీజేపీ ప్రచారంలో దూసుకుపోతోంది. వెంగళరావు నగర్ డివిజన్ మధురా నగర్లో ప్రచారం నిర్వహించారు. మజ్లిస్ పార్టీకి చెందిన వ్యక్తి గోరక్షకుడిపై విచ విచక్షణారహితంగా దాడి జరిపి హత్యాయత్నం చేయడం దారుణమన్నారు. ఈ ఘటన రాష్ట్రంలో శాంతి భద్రతల వైఫల్యానికి అద్దం పడుతోందన్నారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నంతకాలం మజ్లిస్ పార్టీని పెంచి పోషించి ఆ పార్టీ కనుసన్నల్లో పనిచేసిందని విమర్శించారు. మజ్లిస్ పార్టీ తరపున గతంలో పనిచేసిన వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం ఆ పార్టీ దివాళా కోరుతనానికి అద్దం పడుతోందన్నారు.
జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచార కార్యక్రమం ప్రారంభమైంది. బీజేపీ తరఫున ఆదివారం రోజు అఫీషియల్ గా మా యొక్క ప్రచారం ప్రారంభం కానుంది. ముఖ్యమైనటువంటి నాయకులందరూ కూడా రోజు ఆ ప్రచార కార్యక్రమంలో పాల్గొంటారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న రోజులు బీఆర్ఎస్ పార్టీ మజ్లిస్ పార్టీకి అనుకూలంగా పెంచి పోషించడం జరిగింది. మజ్లిస్ పార్టీ కనుసైగల్లో బీఆర్ఎస్ పార్టీ పనిచేసింది. బీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కూడా బీఆర్ఎస్ బాటలోనే మజ్లిస్ ని పెంచి పోషిస్తుంది. ఈరోజు హైదరాబాద్ లో గోవులను సేవే సేవ చేయడం కోసము గోవులను హత్య చేయకూడదు, అక్రమ రవాణా చేయకూడదు అని చట్టానికి అనుకూలంగా పనిచేసేటువంటి ఒక యువకుడి పైన మజ్లిస్ పార్టీ తుపాకులతో కాల్పులు జరిపే పరిస్థితి వచ్చిందంటే ఈరోజు ఈ రాష్ట్రంలో మజ్లిస్ పార్టీ దౌర్జన్యాలు, మజ్లిస్ పార్టీ రౌడీజము, గుండాయిజము ఏ రకంగా పెరిగిందో అర్థం చేసుకోవచ్చు. ఈ రోజు మజ్లిస్ పార్టీ నాయకుల దగ్గర అనేక మంది దగ్గర అక్రమ ఆయుధాలు ఉన్నాయి, అక్రమంగా తుపాకులు ఉన్నాయి. నిన్న సంఘటన చూస్తే మనకు అర్థమవుతా ఉంది. ఈ రోజు ఈ రకమైనటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఇక్కడ ఉండేటువంటి ప్రభుత్వం కానీ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ పనిచేసేటువంటి పరిస్థితి లేదు. మజ్లిస్ పార్టీని ఎదుర్కోవాలంటే, మజ్లిస్ ఆగడాలను అరికట్టించాలంటే భారతీయ జనతా పార్టీ ద్వారానే సాధ్యమవుతుంది. ఈరోజు జూబ్లీ హిల్స్ లో కూడా కాంగ్రెస్ పార్టీ మజ్లిస్ పార్టీ సహకారంతో, మజ్లిస్ పార్టీ మద్దతుతో గతంలో మజ్లిస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి అభ్యర్థిని ఈరోజు రంగంలో పెట్టడము కాంగ్రెస్ పార్టీ యొక్క